ఆపదలో ఉన్న సాటి మనుషులకు ఆపన హస్తం అందించడమే మానవత్వానికి అర్థమని కొత్తపేట అన్నారు విజయవాడ వరద బాధితులకు అందించేందుకు వీలుగా గురువారం ఎమ్మెల్యే బండారు సత్యానందరావు నాయకులు బండారు సంజీవ్ ఆధ్వర్యంలో నిత్యావసర వస్తువులను రావులపాలెం క్యాంపు కార్యాలయం నుంచి విజయవాడకు పంపించారు ఇందులో భాగంగా పది టన్నుల బియ్యం ఏడు టన్నుల కూరగాయలు పదివేల వాటర్ బాటిల్స్ ఇరవై వేల వాటర్ ప్యాకెట్లు రెండు వేల పాల ప్యాకెట్లతో పాటు సుమారు పది లక్షల విలువ చేసే నిత్యావసర సరుకులను పంపించడం జరిగిందని తెలుగుదేశం పార్టీ నాయకులు తెలిపారు వివిధ దాతల యొక్క సహాయ సహకారాలతో విజయవాడ ప్రాంతాల్లో సంభవించినటువంటి వరదల నేపథ్యంలో బాధితులను ఆదుకోవడం కోసం కొన్ని నిత్యావసర వస్తువులు వారికి అందించడం కోసం నేడు పంపించడం జరుగుతూ ఉంది ఆ సందర్భంగా వాటి నుంచి నాలుగు ఈ ఈరోజు ఇప్పుడు బయలుదేరుతూ ఉన్నాయి బియ్యం ఐదు కేజీలు చొప్పున పది టన్నుల బియ్యం రెండు వేలు పొట్లాలుగా ప్యాక్ చేసే క్వాలిటీ బియ్యం ఐదు కేజీలు చొప్పున రెండు వేల పొట్లాలు కూరగాయలు ఏడు టన్నులు రెండు వేల మందికి సరిపడా నాలుగు వేసి కేజీలు చొప్పున కూరగాయలు రెండు వేల మందికి అందే విధంగా ప్యాక్ చేసి పంపించడం జరుగుతుంది అదేవిధంగా వాటర్ బాటిల్స్ ఒక పదివేల వాటర్ బాటిల్స్ వాటర్ ప్యాకెట్లు ఒక ఇరవై వేల వాటర్ ప్యాకెట్లు పాలు ఒక రెండు వేల ప్యాకెట్స్ సుమారుగా పది లక్షల రూపాయలు అయినటువంటి వస్తువులు ఈనాడు కొత్తపేట వేడ దాతలో రైస్ మిల్లర్స్ అసోసియేషన్ వారు కిట అసోసియేషన్ చొక్కెళ్ళ ఆలుమూరు వారు వారికి కూరగాయల మార్కెట్ వారు మీరందరి యొక్క సహాయ సహకారాలతో నేడు ఇవి వారికి అందివ్వడానికి తీసుకెళ్తా ఉన్నాం వారి వరద బాధితులు ఆదుకోవడం అందరి కర్తవ్యం ఈ రోజు ఉదయం మా మనవడు కూడా సత్యాన్స్ ఒక వెయ్యి రూపాయలు ఇప్పటి నుంచి పెట్టుకొచ్చిచ్చి ఇలాగ వరద బాధితులకు సహాయంగా పంపించమని నాకు ఆ ఉదయం నేను వస్తుంటే అందివ్వడం జరిగింది అంటే ఇది అందరూ కూడా ప్రతి ఒక్కరు ఎవరు వంతు వారు ఈ బాధితులు ఆదుకోవడం సహకరించవలసిన అవసరం ఉంది గతంలో కూడా మన ప్రాంతంలో ఇలాంటి పరిస్థితులు తలెత్తినప్పుడు ప్రపంచవ్యాప్తంగా అందరూ కూడా తరలి వచ్చి కాన్సీ మరికెన్ను లేదా వరదలు తుఫాన్లు సంభవించినప్పుడు అనేక మంది ఆదుకోవడం జరిగింది కూడా మన పక్క ప్రాంతం విజయవాడలో జరిగిన ఈ యొక్క ఈ యొక్క వరద ప్రభావాల దెబ్బతిన్న వారిని ఆదుకోవడం కోసం ప్రతి ఒక్కరూ ఎవరి సహాయ సహకారాలు వారు అందించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ త్వరగా ఆ వరద బాని చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు మొత్తం ప్రభుత్వ యంత్రాంగం మొత్తం వార్ వార్పుట్స్ మీద యుద్ధ ప్రాతిపదికన అధికార యంత్రాంగాన్ని అంతా కూడా అక్కడ మోహరింపజేసి పరిస్థితులన్నీ యథాస్థాయి యథాస్థాయికి తేవడం కోసం ఎన్ని విధాల కృషి చేయాలి అన్ని విధాలా కూడా కృషి చేయడం జరుగుతూ ఉంది కేంద్ర ప్రభుత్వ సహాయం కూడా తీసుకున్నారు ఎన్టీఆర్ఎఫ్ బృందాలు వచ్చాయి నిజంగా చాలా గవర్నమెంట్ సంఘటనలు మంచినీరు గుడ్డు కూడా అందకుండా వరద ముంచెత్తింది దానిని అనేక రకాలుగా డ్రోన్ల ద్వారా కానీ హెలికాప్టర్ ద్వారా కానీ ఎన్టీఆర్ఎఫ్ బృందాల ద్వారా కానీ అన్ని విధాలా కూడా టెక్నాలజీని ఉపయోగించి చంద్రబాబు నాయుడు గారు వారికి ఉన్న అనుభవం ఇక్కడ అనేక సార్లు కానీ ఏ ఎక్కడ దేశంలో వరదలు సంభవించిన చంద్రబాబు నాయుడు గారి గైడెన్స్ తో చేసిన సంఘటన కూడా మనకు తెలుసు ఆ అనుభవం ఈనాడు ఒక అనుభవ ముఖ్యమంత్రి ఈనాడు మనకు ఉండడం వల్ల విజయవాడ ప్రాంతంలో ఈనాడు ప్రజలకు ఇబ్బందులు తలెత్తకుండా ఈనాడు త్వరితగతిన పరిస్థితులు యథాస్థితికి రావడానికి ఆయన కృషి చేస్తూ ఉన్నారు అందరూ కూడా భాగస్వాములు కావాలని ఆ భరత బాధితులందరూ కూడా సంఘీభావం ప్రకటిస్తూ ఈ సహాయాన్ని ఈ రోజు మేము వారికి పంపిస్తా ఉన్నాము చంద్రబాబు